హాయ్ ఫ్రెండ్స్, నా పేరు బలరాం స్వామి, మీరు చూస్తున్నారు Balaram Telugu Badi. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధికి చేరుకోవడానికి రెండు మెట్ల మార్గాలు ఉంటాయి. ఒకటి అలిపిరి మెట్ల మార్గము, రెండు శ్రీవారి మెట్ల మార్గము. మనం ఇప్పుడు ఈ వీడియోలో శ్రీవారి మెట్ల మార్గం నుంచి శ్రీవారి పాదాల చెంతకు ఏ విధంగా చేరుకోవాలో మనము ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియోను పూర్తిగా చూడండి. శ్రీవారి మెట్లు మార్గాన్ని వీక్షించి ఆ శ్రీవారి యొక్క కృపకు పాత్రులు కండి. అలాగే ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, రండి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా మనం శ్రీవారి చెంతకు చేరుకుందాం.
మేము రాత్రి శ్రీనివాసం యాత్రికుల వసతి భవనంలో బస చేసి ఉదయం స్నానాలు చేసి ఉదయం ఆరున్నరకు నలుగురికి మూడు వందల రూపాయలకు ఆటో మాట్లాడుకొని శ్రీవారి మెట్టుకు బయలుదేరాం. ఈ దారిలోనే శ్రీనివాస మంగాపురం ఉంది. బస్ స్టేషన్ నుంచి శ్రీనివాస మంగాపురంకు పది పాయింట్ ఆరు కిలోమీటర్లు, అక్కడి నుంచి శ్రీవారి మెట్టుకు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ. మా ఆటో శ్రీవారి మెట్టుకు చేరుకుంది. ఆటో వాళ్ళు ఐదు వందల రూపాయలకు తక్కువకు రావన్నారు, కానీ ఆటో అతను మూడు వందల రూపాయలు తీసుకొని మమ్మల్ని సేఫ్గా శ్రీవారి మెట్టు దగ్గర దించారు. ఇదిగో ఇదే లగేజ్ కౌంటర్. మనం వెంట తెచ్చుకున్న లగేజ్ను ఇక్కడ ఇచ్చి రసీదు తీసుకోవాలి. మనం మెట్లు ఎక్కి వెళ్ళేసరికి కొండపై మన లగేజ్ సిద్ధంగా ఉంటుంది. ఇదిగో ఈ కంటైనర్లోనే మన లగేజ్ కొండపైకి వెళ్తుంది.
అదిగో ఆ ముందు చూడండి ఎంతమంది జనం కనిపిస్తున్నారో. వీరంతా దివ్య దర్శనం టోకెన్ల కోసం లైన్లో నిరీక్షిస్తున్నారు. ఇక్కడ ఉదయం ఆరు గంటల నుంచి దివ్య దర్శనం టోకెన్లు ఇస్తారు. ఆ టోకెన్లు తీసుకొని శ్రీవారి మెట్టు ద్వారా కొండపైకి వెళ్తారు. చాలామంది ఇక్కడికి వచ్చి దివ్య దర్శనం టికెట్లు తీసుకొని తిరిగి వెళ్ళిపోయి కార్లలో, బస్సుల్లో కొండపైకి వచ్చేవారు కూడా ఉంటారు. ఇంతకుముందు పన్నెండు వందల నలభైవ మెట్టు వద్ద ఈ దివ్య దర్శనం టికెట్లు ఇచ్చేవారు. ప్రస్తుతం కిందనే ఇస్తున్నారు. ఆ కనిపిస్తున్నదే వెంకటేశ్వర స్వామి టెంపులు. ఆ టెంపుల్లో స్వామివారి దర్శనం చేసుకొని శ్రీవారి మెట్టు ద్వారా మనము కొండపైకి వెళ్ళాలి. సుమారు ఒక గంట నిరీక్షణ తర్వాత మేము శ్రీ వెంకటేశ్వర స్వామి ఈ టెంపుల్లోకి వచ్చాము. అదిగో ఆ కనిపిస్తున్నదే ఎంట్రన్స్ ద్వారం, srivari mettu తిరుమల నడక మార్గము ఎంట్రన్స్ ద్వారం అన్నమాట అది. ఆ ద్వారం గుండా మనం శ్రీవారి మెట్టు మార్గం ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధికి మనం చేరుకుంటాము.
శ్రీవారి మెట్టు స్వర్గానికి దగ్గర దారి. ఈ దారి గుండా మనం వెళ్తే మనకు ఆ స్వామివారి దివ్య దర్శన టోకెన్లు కూడా మనకు లభిస్తాయి. రోజుకి ఇన్ని వేల టోకెన్లు అని ఉంటాయి. ఆ టోకెన్లు అయిపోతే ఇక ఎవరు. ఈ జన సందోహాన్ని చూస్తే మాకు టోకెన్లు దొరుకుతాయో లేదో అని సందేహంగా ఉంది.
ఎట్టకేలకు మాకు దివ్య దర్శనం టికెట్లు దొరికాయి. సాయంత్రం ఆరు గంటలకు దర్శనానికి వెళ్ళాలి. మాకు ఈరోజు రాత్రికే స్వామివారి దర్శన భాగ్యం కలుగుతుంది. ఆ సంతోషంతో రెట్టింపు ఉత్సాహంతో మెట్ల మార్గం ద్వారా నడక సాగిస్తున్నాం. శ్రీవారి మెట్టు మార్గాన్ని నూరు మెట్లు దారి అని కూడా అంటారట. అంటే దగ్గర దారి అని దాని అంతరార్థం.
ప్రతి మెట్టు పసుపు కుంకాలతో శోభిస్తున్నది. పాదం ఎంతో భక్తిభావంతో మెట్టును తాగుతున్నది. ఒక్కో మెట్టు ఎక్కుతుంటే స్వర్గం వైపు ప్రయాణిస్తున్న అనుభూతి కలుగుతూ మనసు పులకిస్తున్నది.
శ్రీవారి మెట్టు మార్గం దూరం రెండు పాయింట్ ఒక కిలోమీటర్లు. మొత్తం మెట్లు రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు. ఈ స్వామివారి మెట్ల మార్గం ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు తెరిచి ఉంటుంది. శ్రీవారి మెట్టు మార్గం ద్వారా స్వామివారి సన్నిధికి చేరుకోవడానికి యువకులకైతే గంటన్నర పడుతుంది. అదే నడి వయసు వారికి అయితే ఇంచుమించుగా రెండు గంటలు పైగా పడుతుంది. అదే భక్తులు ఈ విధంగా మెట్టు మెట్టుకి బొట్లు పెట్టుకుంటూ వెళ్తే ఇంచుమించుగా మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు పట్టొచ్చు. శ్రీవారి మెట్టు మార్గం అతి పురాతనమైనది. పదహారవ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు స్వయంగా ఈ శ్రీవారి మెట్టు మార్గం ద్వారా ప్రయాణించి తిరుమల చేరుకొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకున్నారని శాసనాల ద్వారా తెలుస్తోందని చరిత్రకారులు చెప్తున్న మాట.
శ్రీవారి మెట్టు ప్రయాణం మొత్తం గోవిందనామాల స్మరణతో, వేద మంత్రోచ్చారణలతో ఆధ్యాత్మిక వాతావరణంలో సాగుతుంది. మనసంతా ఏడు కొండల్లో కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారే నిండుకొని ఉంటారు. ఎప్పుడెప్పుడు కొండపైకి చేరి ఆ స్వామివారి దివ్య ముఖార విందాన్ని తిలకిద్దామా అని మనసు ఉవ్విళ్ళూరుతూ ఉండగా ఒక్కో మెట్టును ఎంతో ఉత్సాహంగా ఎక్కుతూ శ్రమ తెలియకుండా అలా ముందుకు సాగిపోతాం. మనం మూడు వందల మెట్టు దగ్గరకు వచ్చాం. ఇంకా ఎక్కాల్సింది రెండు వేల ఎనభై ఎనిమిది మెట్లు. మనకు ఈ మెట్ల మార్గం పొడవునా ఇలా బోర్డులు దర్శనమిస్తాయి. మనం ఎన్ని మెట్లు ఎక్కాము, ఇంకా ఎక్కాల్సినవి ఎన్ని మెట్లు తెలియజేస్తూ మనలో ఉత్సాహాన్ని నింపుతాయి.
శ్రీవారి మెట్ల మార్గంలో మనకు కనిపించే మొదటి మండపం ఇది. ఇలాంటి మండపమే మనకి కొండ పైన మరొకటి దర్శనమిస్తుంది. అదే అలిపిరి మెట్ల మార్గంలో అయితే ఇలాంటివి చాలా మండపాలు మనకు దర్శనమిస్తాయి. అంతేకాకుండా శ్రీవారి పాదాల మండపం, శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం, శ్రీ వినాయక స్వామి దేవాలయం ఈ అలిపిరి మార్గంలో మనకు దర్శనమిస్తాయి. అలిపిరి మెట్ల మార్గం తిరుపతికి చాలా దగ్గరలో ఉన్నటువంటి మార్గము. అక్కడికి బదు బస్సు సదుపాయాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ శ్రీవారి మెట్లకైతే బస్సు సదుపాయం తక్కువగా ఉంటుంది. ఆటోల్లోనే ఇక్కడికి రావాలి. బస్సులు అయితే ఆ బస్సు ఎప్పుడు వస్తుందో తెలియదు, మనం ఇక్కడికి ఎప్పుడు చేరుకుంటామో మనకే తెలియదు. కాబట్టి కంపల్సరిగా ఆటోలు కానీ లేకపోతే ట్యాక్సీలు కానీ బుక్ చేసుకొని మనం ఇక్కడ రావాలి. అదే అలిపిరి మెట్ల మార్గం అయితే మనకి బోల్డ్ బస్సులు ఉంటాయి. అయితే అలిపిరి మెట్ల మార్గం చాలా పొడవైనటువంటి మెట్ల మార్గం, మూడు వేల ఐదు వందల యాభై మెట్లతో కూడుకొని ఉంటుంది ఈ మార్గం. అలాగే మొత్తం దూరం అయితే తొమ్మిది కిలోమీటర్లు వస్తుంది. ఏడు కొండలను అధిరోహిస్తూ ఈ అలిపిరి మార్గంలో మనం నడవాలి. ఈ అలిపిరి మార్గంలో మనం నడుస్తున్నప్పుడు ఆ చుట్టూ ప్రకృతి దృశ్యాలు మనల్ని చాలా అలరిస్తాయి. చక్కగా ఆ ప్రకృతి దృశ్యాలని ఆస్వాదిస్తూ మనం నడక సాగించవచ్చు. సుమారు నాలుగు గంటల నుంచి ఐదు గంటల సమయం పడుతుంది అలిపిరి మార్గంలో మనం కొండపైకి చేరడానికి. అయితే ఈ శ్రీవారి మెట్టు మార్గంలో మాత్రం అంత ప్రకృతి దృశ్యాలు అయితే మనకేం పెద్దగా కనిపించవు. అదే అలిపిరిలో అయితే మనకి పెద్ద పెద్ద లోయలు అవి కనిపిస్తాయి, ఇవి మనకి ఆనందాన్ని కలిగిస్తాయి. అలిపిరి మెట్ల మార్గంతో పోల్చుకుంటే శ్రీవారి మెట్టు మార్గంలో అటువంటి గొప్ప ప్రకృతి దృశ్యాలు అయితే మనకేమీ కనిపించవు. కానీ తక్కువ సమయంలో ఈ మార్గం ద్వారా మనం పైకి చేరుకోవచ్చు. ఈ మార్గంలో మనకు శ్రీవారి దర్శనం కోసం భక్తిభావంతో అడుగులు వేస్తూ కొండపైకి వెళ్తున్న భక్తులే కనిపిస్తున్నారు తప్ప శ్రీవారి దర్శనం చేసుకుని తిరిగి వస్తున్న భక్తులైతే ఒకరిద్దరు తప్ప పెద్దగా కనిపించడం లేదు. మనం దాదాపుగా సగానికి పైగా మెట్లను ఎక్కాము. ఇక్కడి నుంచి మెట్ల మార్గం కాస్త కష్టంగానే ఉంటుంది. మెట్లు నిలువుగా ఉండి మన వేగాన్ని కాస్త తగ్గిస్తాయి, మరి కాస్త ఆయాసాన్ని కలిగిస్తాయి. అయితే గోవిందా గోవిందా అంటూ నామస్మరణ చేసుకుంటూ మనసులో ఆ స్వామిని తలుచుకుంటూ నడుస్తూ ఉంటే ఆ ఆయాసం పటాపంచలవుతోంది. శ్రీవారి మెట్ల మార్గంలో ఇంచుమించుగా ప్రతి వంద మెట్లకు ఒక మంచినీటి కొళాయి ఉంటుంది. అలాగే వాష్రూమ్స్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. శ్రీవారి మెట్టు మార్గంలో వద్దామనుకునేవారు దారిలో తినడానికి తాగడానికి వెంట తెచ్చుకుంటే మంచిది. ఎందుకంటే ఈ మార్గంలో కొనుక్కుందామంటే మన జేబులకు చిల్లులు పడతాయి, కొనలేము, కొనకుండా ఉండలేము. అందుకే ముందుగా జాగ్రత్త పడి ఆహార పదార్థాలు వెంట తెచ్చుకుంటే మంచిది.
పద్దెనిమిది వందల మెట్లు ఎక్కాం, ఇంకా ఐదు వందల ఎనభై ఎనిమిది మెట్లు ఎక్కాలి. చాలా సంతోషంగా ఉంది, కానీ ఎక్కుడు ఎక్కువగా ఉంది. అందుకే ప్రతి వంద మెట్లు ఎక్కాక కాసేపు ఓ అరుగు మీద కూర్చొని సేద తీరుతూ మళ్ళీ ప్రయాణం సాగిస్తున్నాం. ఎక్కుడు ఎక్కువగానే ఉన్నా మనసులో గోవిందనామాల స్మరణ ఎక్కడ లేని శక్తిని ప్రసాదిస్తోంది. ఉత్సాహంగా అడుగులు ముందుకు పడుతున్నాయి. ఈ ప్రదేశంలో వ్యూ చాలా బాగుంది. పచ్చని ప్రకృతి దృశ్యాలు మనసును ఆనంద పరవశంలో ముంచి తేలుస్తున్నాయి. రెండు వేల మెట్లు ఎక్కేసాము, ఇంకా ఎక్కాల్సింది మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు మాత్రమే. ఈ విషయం సంతోషాన్ని కలిగిస్తోంది. మరి కాసేపట్లో మేము కొండపైకి చేరుకోబోతున్నాము. రెండు వేల మూడు వందల మెట్లు ఎక్కేసాము, ఇంకా ఎక్కాల్సింది ఎనభై ఎనిమిది మెట్లు మాత్రమే. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ శ్రీనివాస తిరుమలేశ శ్రీ వెంకటేశ గోవిందా గోవిందా. ఆ వెంకటేశ్వర స్వామి వారి కృప వల్ల పెద్దగా కష్టం లేకుండానే కొండపైకి చేరుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఆ స్వామివారి యొక్క దర్శనం కాబోతుందన్నటువంటి విషయం మాకు ఎంతో సంతోషాన్ని ఆనందాన్ని కలిగిస్తోంది. కొండపైకి చేరుకున్నాక దారిలో ఈ ఉచిత లగేజ్ సెంటర్ ఉంటుంది. ఇక్కడ మన రసీదును చూపించి లగేజ్ని తీసుకోవాలి. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని నేను భావిస్తున్నాను. Thank you for watching. Please like and subscribe.